ఇప్పటి వరకు మనం అనేకమైనటువంటి ఉపచారాలను చేశాం. ధ్యాయామి, అలా అనేకులైన దేవతా స్త్రీలు ఉంటూ ఉంటే వాళ్ళలో అమ్మ ఈవేళ వరలక్ష్మి వ్రతం కదా, లక్ష్మీదేవి నిన్ను ధ్యానిస్తున్నామని ఆమె వైపు దృష్టిని ప్రసరింపజేసి పాదాలకి నమస్కారాన్ని చేసి ఆవిడ్ని గురించి ఆలోచించాలి. ధ్యాయామి. ఆ తర్వాత ఆవాహయామి. మనం మన దగ్గర ఉన్నటువంటి లక్ష్మీదేవి చిత్రం కానీ, లక్ష్మీదేవి విగ్రహం కానీ, లక్ష్మీదేవికి సంబంధించిన ఏది ఉన్నా దానికి కుంకుమ బొట్టును పెట్టాలి. కుంకుమ బొట్టుని పెట్టినంతసేపు లక్ష్మీదేవి దాంట్లో ఉన్నట్లు కాదు. ఎప్పుడైతే కుంకుమ బొట్టు పెట్టామో అప్పుడు లక్ష్మీదేవి ఉన్నట్టు. ఆమె ఇంట్లోకి రావడం కోసమని స్వయంగా అర్ఘ్యం సమర్పయామి. చేతులు కడుక్కోవడానికి నీళ్లు ఇయ్యమని కాదు శాస్త్రం చెప్పింది, అర్ఘ్యం సమర్పయామి. అమ్మా నీ చేతులు రెండు ఇలా పెట్టు, భయ్య ఎంత మెత్తగా ఉన్నాయి తల్లి, పద్మప్రియే పద్మిని పద్మహస్తే కదా, చేతులు ఎంత మెత్తగా ఉన్నాయమ్మా, ఎంత ఎర్రనైనటువంటి తనంతో ఉన్నాయని వాటిని అనుభవిస్తూ చేతులు కడిగినట్లుగా అనుకుని చేతుల్ని ఆ విధంగా అర్ఘ్యాన్ని ఇవ్వండి. పాద్యం సమర్పయామి. ఆమె చేతికి పాదాలని కడుక్కోవలసిందిగా నీళ్ళు ఇవ్వడం కాదు, పాదాలని స్వయంగా అలా ఒకసారి స్పృశిస్తూ, ఇంత మెత్తనైన పాదాలా నీకు, ఇన్ని లోకాల్లో అలా సంచరిస్తూ ఉండేటటువంటి నీకు ఆ పాదాల్లో మెత్తదనం ఏమాత్రమూ పోలేదు తల్లి అని ఆ విధంగా అనుభవిస్తూ పాదాలకి ఆ నీళ్ళని స్వయంగా కడుగుతూ పాదాలని తుడవాలి. తర్వాత అయిపోయిన తర్వాత ఏ అమ్మవారు ఉన్నారో ఆమెకి ఆసనం సమర్పయామి. తల్లి నువ్వు బంగారు సింహాసనం మీద రత్నాలు పొదిగినటువంటి దాని మీద కూర్చుంటావా, నాకంత శక్తి లేదు తల్లి అని ఓ చిన్న తములపాకుని వేస్తే ఆ తల్లి మన మీద ఎంత అనుగ్రహాన్ని చూపిస్తుందో చూడండి. అవ్యాజ కరుణామూర్తి, మనం అంటే అంత ఇష్టం ఉన్నటువంటి తల్లి కాబట్టి ఓ తమలపాకుని వేస్తే దాంట్లో కూర్చుంటుంది ఆ తల్లి. ఎంత గొప్ప విషయం. అయిన తర్వాత అమ్మవారికి అమ్మా వస్త్రయజ్ఞం సమర్పయామి. ఆ తర్వాత అమ్మవారికి ఇందాక మనం సాక్షాత్తు బంగారపు రూపుని అందజేశాం. ఎంత గొప్ప విషయం చూడండి. ఆ రూపుని అమ్మవారికి సమర్పించి నీ మెడలో తర్వాత ధరింపచేయాలి.
అలా ప్రతి శ్రావణ మాసానికి ఒక్కొక్క రూపుని అలా ఏర్పాటు చేస్తూ ఉంటే ఆ రూపులతో ఏర్పాటు చేయబడ్డ పెద్ద దండ ఏదైతే ఉందో దాన్ని కాసుల పేరు అంటారు. ఎంత అద్భుతం అమ్మా. తన్మే వర్చస ఆయుష. మెడలో వేసుకున్నటువంటి బంగారం ఏదైతే ఉందో స్త్రీ యొక్క ముఖానికి వర్చస్సునిస్తుంది, దుఃఖం లేకుండా చేస్తుంది. గొప్ప విషయం కాదు. మన ప్రవర్తన, మన ఆహార్యము బట్టే మనకి గౌరవం ఉంటుంది. అమ్మవారికి పూజ చేసేది ఎందుకంటే ఆ పూజలో ఏ ఏ వస్తువుల్ని ధరింపజేస్తున్నామో భక్తి శ్రద్ధలతో అవి మనం ధరించాలని అర్థం చేసుకోగలగాలి.